Kakinada నుంచి తుని వెళ్లే బీచ్ రోడ్ల పరిస్థితి అధ్వానంగా తయారైందని ప్రయాణికులు మండిపడుతున్నారు. బీచ్ రోడ్ను వెళ్లాలంటేనే ప్రయాణికులు భయభ్రాంతులకు లోనవుతున్నామంటున్నారు ప్రయాణికులు. నేమం నుంచి ఉప్పాడ బీచ్ రోడ్లో అడుక్కో గుంతలు దర్శనమిస్తున్నాయని వాపోతున్నారు. డిప్యూటీ సీఎం హోదా ఉన్నప్పుడు తీర ప్రాంతంలో పరిశీలించారని, తమకు కొత్త రోడ్డు నిర్మిస్తారని ప్రయాణికులు ఆశగా ఎదురుచూస్తున్నారని తెలిపారు. కొత్త రోడ్డు నిర్మించి తమను గుంతల కష్టాల నుంచి గట్టెక్కించాలని కోరుతున్నారు. దీనిపై మరింత సమాచారం మా కాకినాడ ప్రతినిధి రాజేష్ అందిస్తారు.
ప్రస్తుతం మనం ఉప్పాడ సముద్ర తీరం ఉన్నాం. అంటే ఏవైతే ఉప్పాడ సముద్ర తీరం సంబంధించి ఉప్పాడ నుంచి తుని వెళ్ళే రోడ్డు మార్గం ఏవైతుందో ప్రస్తుతం మనకు ఉన్నాము. ఇక్కడ క్లియర్గా చూడొచ్చు విజువల్స్లో ఏవైతే జియోట్యాగ్ రాళ్ళు ఏవైతే ఉన్నాయో జియోట్యాగ్ రాళ్ళు పక్కన సముద్ర తీరం ఉంది. ఈ సముద్ర తీరం నుంచి ఈ ఏవైతే అలలైతే ఉవ్వెత్తి ఎగిసిపడడంతో 3 నుంచి 4 మీటర్లు అలలైతే ఉవ్వెత్తి ఎగిసిపడతాయి. దీంతో ఈ అలల తాకిడికి పూర్తిగా ఏవైతే బండరాళ్ళల్లా గురకరాళ్ళు మాదిరిగా తయారయ్యి పూర్తిగా ఇటుపక్క వెళ్ళే రోడ్డు మార్గం పూర్తిగా ధ్వంసం అవుతుంది. అయితే ఇటుపక్క అంటే గత ప్రభుత్వం చూసుకున్నాం, వైసీపీ ప్రభుత్వంలో ఏవైతే వైసీపీ ప్రభుత్వంలో ఎంతో అభివృద్ధి చేస్తాము అని చెప్పన్న ప్రభుత్వం ఎక్కడ అభివృద్ధి చేయలేదు, అధికారులు కూడా పట్టించుకున్న వైఖరిలో ఉన్నారని చెప్పి ఇక్కడ ఉన్న స్థానికులు అయితే ఆవేదన వ్యక్తం పరిస్థితి కనబడుతుంది. ప్రస్తుతం మనం ఏవైతే ఈ రోడ్డు మార్గాలు అయితే మనకి వెళ్ళే ప్రయాణికులు కొంతమంది వారిని అడిగే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏమంటే చెప్పండి, మీరు అసలు ఎక్కడి నుంచి వస్తున్నారు?
సార్ మేము ఉప్పాడ వర్క్ వెళ్ళామండి. గత ప్రభుత్వం కన్నా మరి ఈ ప్రభుత్వం చేస్తుందని ఆశతో ఉన్నాం.
అంటే మీరు ఇప్పుడు అసలు మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
ఉప్పాడ నుంచి వస్తున్నామండి.
ఇప్పుడు వచ్చారు, దారిలో వచ్చారు, రోడ్డు మార్గం ఎలా ఉంది?
బాగోలేదు సార్, కొంచెం అస్తవ్యస్తంగా ఉందండి.
బాగాలేదంటే
కొంచెం
రోడ్లు అంటే ఎలా ఉన్నాయి? పూర్తి గోతులు ఏమైనా ఉన్నాయా?
గోతులు ఉన్నాయి సార్, గోతులు ఉన్నాయి.
అంటే ఇలా గోతుల వల్ల పరిస్థితి ఏ రకంగా ఉంది మీకు?
బాగోలేదు సార్, రావడానికి పోవడానికి చాలా ఇబ్బందిగా ఉంది సార్.
అంటే మరి గత ప్రభుత్వంలో ఏవో హామీలు ఇచ్చారు, అసలు ఏం చేశారా
ఇంకా చేయలేదండి, చేస్తారు.
గత ప్రభుత్వం?
గత ప్రభుత్వం చేయలేదండి.
మరి మొన్న పవన్ కళ్యాణ్ గారు వచ్చారు, ఇక్కడ చూశారు, ఇవన్నీ పరిశీలించారు. అంటే ఆయన ఏం చేస్తే బాగుంటుంది మీరు అనుకున్నారు?
రోడ్లు గట్రా అభివృద్ధి చేస్తే బాగుంటుందని చూస్తున్నామండి.
అయితే చూసాం, అయితే ఇక్కడున్న ప్రయాణికులు చూసాము. అంటే మేము ఈ ఏవైతే పిఠాపురం నుంచి వెళ్ళే రోడ్డు మార్గం ఏవైతే ఉందో, అంటే మేము వ్యాపార రీత్యా ఇటుపక్క వెళ్తాము రోజు, మేము చాలా ఇబ్బంది పడుతున్నామని చెప్పి ఒక పక్క ప్రయాణికులు చెప్తున్నారు. ప్రస్తుతం మరో ప్రయాణికులు వారిని తెలిసే ప్రయత్నం చేద్దాం. ఏమంటే చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
మనది ఉప్పాడ. ఉదయం వెళ్ళి హార్బర్కి వెళ్ళి చేపల కొట్టుకు వస్తాను అన్నమాట. డైలీ వెళ్తాను ఈ రూట్లో, డైలీ వెళ్తాను, ఈ టైంకి వస్తాను అన్నమాట. చిన్న మా వాతావరణం ఎలా ఉంటేనే జస్ట్ కొంచెం తుఫాన్ అయితే ఏముండదండి, ఈ రాళ్ళు ఎగిరిపోతుంటాయి పైకి, బండ్లు వెళ్తే పడిపోతుంటాయి ఆటోలు. చాలామంది ప్రాణాలు పోయినాయి, దెబ్బలు తిన్నారు, హాస్పిటల్లో ఉన్నారు. బీభత్సం రోడ్డు ఇది, చాలా భయంకరమైన రోడ్డు ఇది. చిన్న వాతావరణం బాగుంటే వెళ్తాం, బాగాలేదు ఆగిపోలేదు, ఆ రోజు ఆప ఆపోవాల్సిందే.
అంటే గత ప్రభుత్వం చూసాం, వైసీపీలో ఇక్కడ ఎంతో అభివృద్ధి చేస్తామని చెప్పి వారి మాటలు ఇచ్చారు, అధికారులు చూశారు.
అవును,
మరి ఏమైనా మార్పు ఏం జరిగింది అప్పుడు?
అస్సలు ఏ మార్పు లేదు, వేస్ట్ వృధా అంతే. వస్తున్నారు, ఆడ వచ్చే ముందు బ్లీచింగ్ పౌడర్ వేస్తారు, బాగుంటుంది అంతే. నెక్స్ట్ ఏముండదు, మళ్ళీ వేస్తారమ్మా అంటారు అంతే. వేస్తారో మాస్తూ ఉన్నాం, ఏది ఏది లేదు, భ్రమ, మాయ మాటలతో మనల్ని చెక్కిచ్చారు అంతే.
డెవలప్ లేదు.
అంటే రోజు మీరు వ్యాపారరీత్యా ఓ మత్స్యకారులుగా మీరు ఉప్పాడ నుంచి హార్బర్కి వెళ్తున్నారు.
అవును,
అయితే రోజు మీ యొక్క పట్టుకుడు కోసం వ్యాపారం చేయడానికి రోజు అక్కడి నుంచి వెళ్ళొస్తున్నారు. అంటే ఈ మార్గం అంతా పూర్తిగా ధ్వంసం అయిపోయింది.
అయిపోయింది.
అంటే ఇప్పటికైనా మన పవన్ కళ్యాణ్ గారు వచ్చారు, ఇక్కడ చూశారంతా. అంటే ఆయన ఏం అభివృద్ధి చేద్దాం మీరు అనుకుంటారా?
పవన్ కళ్యాణ్ గెలిచాడు కాబట్టి కొంచెం మనస్ఫూర్తి ఉన్నామండి. ఇప్పుడైనా రోడ్లు బాగుంటే ప్రశాంతంగా వెళ్దాం, హ్యాపీగా తిరిగి వ్యాపారం వద్దాం ఆడుస్తూ ఉన్నాం. ఆయన మొన్న పిఠాపురంలో మాటిచ్చాడు, 18 నెలల్లో మొత్తం పూర్తి చేస్తా అన్నాడు. అందరూ ఉప్పాడ, కాకినాడ, సూర్యాపేట ఈ ఊర్లని ఆయన మీద నమ్మకంతో ఉన్నారు. ఈసారన్నా గట్టి పడుతుంది, మేము ప్రశాంతంగా ప్రయాణం చేస్తాం. భయం వేస్తుంది ప్రయాణం చేస్తే, రాయి పడిందనుకో ఆటో మొత్తం పడిపోతుంది. అంత భయంకర ప్రాంతం ఈ ఏరియా మొత్తం. ఇప్పుడు పవన్ కళ్యాణ్ చేస్తాడు నమ్మకంతో ఉన్నారు అంతే. ఆయన చేస్తాడు గట్టి నమ్మకంతో ఉన్నాడు అంతే.
అంటే మనం చూసాం ఇప్పుడు బహిరంగ సభల్లో పవన్ కళ్యాణ్ మత్స్యకారులకి ఎంతో వెన్నంటే ఉంటాను, అలాగే మత్స్యకారులు వ్యాపార దిశగా ఫిషింగ్ హార్బర్ చేస్తాను, డెవలప్మెంట్ యాక్టివిటీ చేస్తాను, అలాగే అభివృద్ధి దిశగా అడుగులు వేస్తానని చెప్పారు. అందులో భాగంగా ఏవైతే గత ప్రభుత్వం జియో ట్యాగుల రూపంగానే ఈ బండరాళ్ళకి ఏదో నామకావా చేశారని మీరు చెప్తున్నారు. అయితే ఆయన ఇక్కడికి వచ్చి పరిశీలించారు, ఆయన ఏమైతే అభివృద్ధి చేస్తానని చెప్పారు. ఖచ్చితంగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎంగా వెళ్ళారు, ఆయన పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఉన్నారు. ఇవన్నీ చూస్తే పవన్ కళ్యాణ్ యొక్క అడుగులు అభివృద్ధి దిశగా వేస్తారు మీరు నమ్మకం ఉందా?
ఖచ్చితంగా నమ్మకం ఉందండి. అసలు పవన్ కళ్యాణ్ మెయిన్ ప్లాన్ ఏంటండి, ఆయన దిగిన శాఖలు కూడా ప్రజలకి పేదలకి అవసరమైన శాఖలు మొత్తం, గ్రామీణ శాఖ, అభివృద్ధి శాఖ, ఈ శాఖలు డెవలప్ చేయాలి. ప్రతి ఏరియాకి వాటికి వెళ్తే రాసుకోవడం, మరి ఏం ప్రాబ్లం, నీటి ప్రాబ్లం ఉందా, ఏం రాసుకోవడం వల్ల రాసుకోవడం మొత్తం చూసుకొని ఆయన ఈ శాఖ ఎంచుకున్నాడండి. ఖచ్చితంగా చేస్తాడు. ఆయన మన ఉప్పాడు వచ్చాడు, చూశాడు, బోర్డు మీద ప్రయాణం చేసి మొత్తం చూశాడు, వాతావరణం మొత్తం. ఉప్పాడ సగం పోయింది ఊరు, ఇప్పుడు చేయకపోతే మొత్తం పోద్ది ఊరు అది. అది చూసి ఖచ్చితంగా 18 నెలల్లో మీకు మొత్తం పూర్తి చేపిస్తానమ్మా అని చెప్పేసి మా హామీ ఇచ్చి వెళ్ళాడు పవన్ కళ్యాణ్ గారు. ఖచ్చితంగా నమ్మకం ఉంది పవన్ కళ్యాణ్ ఉందా, చేస్తారు. ఆయన గెలవక ముందే కౌలు రైతులు బోల్చాడండి, గెలిచాక చేయడా? మీ ప్రతి ఉప్పాడ మొత్తం ఆయన ముందే ప్రాణంతో ఆశలతో ఉన్నారు, గట్టేస్తారని అదే వేస్తూ ఉన్నాం, మాకు నమ్మకం ఉంది.
ఏవైతే డిప్యూటీ సీఎంగా ఉన్న పవన్ కళ్యాణ్ పిఠాపురం నియోజకవర్గం గెలుపొందారు, వారు ఇక్కడ పర్యటించారు, ఇక్కడ అంతా చూశారు. ఖచ్చితంగా పిఠాపురం నియోజకవర్గ ప్రజలు ఏవైతే ఇబ్బంది పడుతున్నారో, అలాగే ఎవరైతే ప్రయాణికులు ఇబ్బంది పడుతున్నారో వారు ఆశలు తీర్చే దిశగా ఇక్కడ ఖచ్చితంగా దానికి శాశ్వత పరిష్కార మార్గంగా ఈ రోడ్లన్నీ పూర్తిగా మరమ్మతులు చేసి, అలాగే ఏవైతే కెరటాల తాకిడికి బండరాళ్ళు గులకరాల మాదిరి తయారవుతున్నాయో అవి కూడా పూర్తిగా మరమ్మతులు చేసి దీన్ని ఒక పర్యాటక కేంద్రంగా ఎంతో సుందరంగా తీర్చిదిద్దారని చెప్పి మేము ఎంతో ఆశాభావం వ్యక్తం చేసిన చెప్పి ఓ పక్క ప్రయాణికులు అలాగే ఓ పెద్ద ఆయన చెప్పే పరిస్థితి కనబడుతుంది. ఇదే కూడా తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ సురేష్తో రాజేష్, iNews, Uppada తీరం నుంచి.